మామిడికి గిట్టుబాటు ధర కల్పించేందుకు ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలో కలెక్టర్లు, సంబంధిత శాఖ అధికారులు అదే పనిగా ర్యాంపులు, గుజ్జు పరిశ్రమల వద్ద ప్రతిరోజు పర్యవేక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తూనే ఉన్నారు. ఈ సందర్భంగా చిత్తూరు జిల్లా గుడిపాల మండలంలోని గొల్లమడుగు వద్ద ఉన్న ఫుడ్ అండ్ ఇన్స్, సీకేపల్లి వద్ద ఉన్న తాసా జ్యూస్ ఫ్యాక్టరీలను చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ మంగళవారం తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన ఫ్యాక్టరీ యాజమాన్యం వలన ఏమైనా ఇబ్బందులు కలుగుతున్నాయా అని రైతులను అడిగి తెలుసుకున్నారు. మామిడి పంటను పూర్తిగా కొనుగోలు చేసే వరకు ప్రభుత్వం అండగా ఉంటుందని ఆయన హామీ ఇచ్చారు. 2 రోజులైనా రైతులు వేచి ఉండి పంటను ఫ్యాక్టరీ లోపల కాటా వేయగానే నమోదు చేసుకోవాలని ఈ సందర్భంగా సూచించారు. అలా చేయని పక్షంలో సబ్సిడీ అందదని ఆయన రైతులకు తెలిపారు. ప్రతి ఒక్క రైతు తప్పకుండా గుర్తుపెట్టుకొని గుజ్జు పరిశ్రమ లోపల మామిడికాయల లోడు దింపే లోపే కాటా వేసిన వెంటనే ఎంతుందో సరుకు తప్పనిసరిగా నమోదు చేసుకోవాలని, లేదంటే సబ్సిడీ అందే అవకాశాలు తక్కువగా మారతాయని ఆయన రైతులకు పలుమార్లు తెలిపారు.